Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయనకు కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. గతించిన పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన దినము వరకు నీ కృపలో మమ్ములను కాపాడిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మాకంటే ఘనులు, గొప్పవారు, విద్యావంతులు, మేధావులు, సైంటిస్టులు, డాక్టర్స్, ఉన్నత విద్య కలిగిన వారు ఎంతోమంది ఈ రోజున లేరు తండ్రి. కానీ కేవలం నీ కృపను బట్టి మాలో ఏ గొప్పతనం లేకపోయినా, మాలో భక్తి లేకపోయినా నీ మహా కరుణ కటాక్షముల చేత మమ్ములను సజీవ సంఖ్యలో నిలిపినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ప్రభువ సజీవులమై ఉన్నామంటే మేము పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో నిన్ను స్తుతించే కృప దయచేయండి. దేవానికి స్తోత్రాలు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మీరు జరిగించండి. ఆయా సంఘములలో దైవజనులు వాక్యాన్ని అందిస్తుండగా వారిని నీ ఆత్మతో అభిషేకించండి. మీరు వాడుకోనండి తండ్రి. కొన్ని నూతనాత్మలను ప్రభువ ఈరోజు మందిరాల్లో చేర్చమని అడుగుచున్నాం. నీ మాటను శ్రద్ధగా విని, జాగ్రత్తగా విని ప్రభువా నీ నుండి దీవెనలు పొందుకునే కృప దయచేయమని, ఈరోజు ఎవరైతే బలహీనతతో ఉన్నారో వారిని ముట్టి బాగు చేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రవక్త అయినటువంటి మోషే సీనాయి పర్వతం మీదకు ఎక్కు వెళ్ళి అక్కడ దేవుని యొద్ద నుండి చాలా ఉపదేశాలు, ఆజ్ఞలు, శాసనములు, కట్టడలు ఆయన పొందుకుని ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేశారు. చాలా ఆజ్ఞలు ఉన్నాయి. ముందుగా పది ఆజ్ఞల తర్వాత వీటన్నిటినీ ఇశ్రాయేలు ప్రజలకు ఖండితంగా చెప్పి వీటి ప్రకారం మీరు నడవాలి, అలా నడిస్తే ప్రభు మిమ్మల్ని దీవిస్తారు అని చెప్పారు. అయితే ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట విన వినవలెను. మొదట ఆయన మాట వింటే ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయండి. లేదంటే ఆయన కోపపడవచ్చు. ఆయన కోపపడితే మనం ఆగలేం కదా. అలాగే నా నామము ఆయనకున్నది.
తెలుగు బైబిల్ ఇలా ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే my name is in him, అనగా నా పేరు ఆయనలో ఉన్నది, అనగా నా పేరును ఆయన లిఖించారు అని అర్థం అన్నమాట. అనగా నేను ఆయనలో ఏకమై ఉన్నాను అంటే నా ఆత్మ ఆయన ఆత్మ కలిసిపోయింది. అనగా ఈ మాటలు నావి కాదు ఆయనవి అని మోషే చెబుతున్నారు. ప్రభునందు ప్రియులారా, దేవుని మాటను శ్రద్ధగా విందామా? ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అక్కడ దేవుని మాటను ఎవరైతే శ్రద్ధగా వింటారో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని మొదలుపెట్టి అక్కడ చాలా ఆశీర్వాదములు ఉన్నాయి. ఆయన మాట శ్రద్ధగా వింటే నీవు పట్టణంలో ఉన్నా దీవించబడతావు, పొలములో ఉన్నా దీవించబడతావు, నీ గర్భఫలము, భూఫలము, పశువులు అన్నీ దీవించబడతాయి. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడుతుంది. నువ్వు ఎక్కడికి పోయినా బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, లోపలికి వచ్చేటప్పుడు దీవించబడతావు, నీ శత్రువులపై విజయం దొరుకుతుంది. ఇవన్నీ ఎన్నో దీవెనలు ఆశీర్వాదములు ఉన్నాయి. ఈరోజు మంచి అవకాశం, శ్రద్ధగా ప్రత్యక్షంగా దేవుడు మాట్లాడుచూ ఉండగా ఆయన మాటను శ్రద్ధగా వినేటువంటి ధన్యతను పోగొట్టుకొనక ఆయన మాటను శ్రద్ధగా విని దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వచ్చిన మనందరికీ ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.